Hey, hi, hello, happy Sunday to all. ఎట్లున్నారు అందరూ? నేనైతే జోర్దార్ ఉన్నా. ఇంకా ఏం చెప్తున్నారండి, ఇవాళ అయితే హ్యాపీగా సండే కాబట్టి లేట్ లేట్గా అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇవాళ సండే కాబట్టి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటా ఉంటారు. స్కూల్ పిల్లలు కూడా ఏ స్కూల్ లేదు కదా, మెల్లిగా లేద్దాం అనేసి లేస్తా ఉంటారు. కానీ ఇంకా మమ్మీస్కి అయితే తప్పదు కదా, ఇంకా ఎప్పుడు రొటీనే, ప్రొద్దున్నే లేవాల్సిందే, ఇంట్లో పనులు చేసుకోవాల్సిందే. ఇంకా నేను కూడా ప్రొద్దున్నే లేచినా ఆల్మోస్ట్ పనులు అయిపోవడానికి వస్తున్నాయి అనమాట. ఏ ఇంతకీ ఇవాళ మీరు సండే కదా, కొండ చిలువ బిర్యానీ చేసుకుంటున్నారా, కట్లపాం బిర్యానీ చేసుకుంటున్నారా, ఎలక బిర్యానీ చేసుకుంటున్నారా? చిచి, పొద్దుగాల పొద్దుగాల ఏందక్క మొత్తం మూడంతా స్పాయిల్ చేస్తున్నావు, నేను అసలే ఇవాళ బిర్యానీ ఆర్డర్ చేసుకొని జొమాటోలో తిందామని ప్లాన్ చేసుకున్నా, నువ్వు నా మూడంతా స్పాయిల్ చేసేసినావు కదక్క అనేసి అనుకుంటుర్రులే. నిజమే ఉల్లా, బయట కొంచెము బయట నుంచి తెప్పించుకొని తినేటోళ్ళు, అంటే నాన్ వెజ్ తెప్పించుకొని తినేటోళ్ళు తస్మాత్ జాగ్రత్త. అక్కడెక్కడ కేరళలోనంట అండి, ఇద్దరు ఫ్రెండ్స్ కొండ చిలువను చంపేసి దాన్ని చక్కగా చికెన్ మటన్ పీసులు కొట్టినట్టు కొట్టుకొని దాన్ని అయితే బిర్యానీ వండేసి పాపం జనాలకి తినిపిద్దాం అనేసి బిర్యానీ అయితే చేసిండంట. ఇంకా వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి తెలియకుండా ఉంటుందా అండి? సో వాళ్ళు వీళ్ళు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఇంకా ఫారెస్ట్ ఆఫీసర్స్ వెంటనే హుటాహుటిన అక్కడికి వచ్చి అయితే అది మొత్తం స్వాధీనం చేసుకున్నారంట. గదేనండి ఆ కొండ చిలువ ఇంకా కొన్ని పార్ట్స్ పక్కనే ఉండేనంట. సో అవి వండిన బిర్యానీని మొత్తం తీసుకొని వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకొని స్టేషన్కి అయితే తీసుకెళ్ళిండ్రంట. సో ఇట్లాంటి ఏమంటారు పిచ్చి మొహాలు కూడా ఉంటాయి. అందుకనే మనం బయట కొంచెం ఆర్డర్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే బయట అస్సలే ఘోరంగా బిర్యానీలలో ఎలుకలు వస్తున్నాయి, బొద్దింకలు వస్తున్నాయి, బల్లులు వస్తున్నాయి. సో ఇంకా బయట నుంచి నాన్ వెజ్ తెచ్చుకొని తినే నాన్ వెజ్ ప్రియులు కొంచెం జాగ్రత్త, మంచిగా ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకొని తింటే మంచిది అనేది నా ఆలోచన. ఏమంటారు? నిజమే కదండి, హెల్త్ కన్నా ఎక్కువ నా చెప్పుర్రి. సో ఇంకా <clears throat> నేనైతే చెప్పాల్సింది చెప్పడం నా బాధ్యత, నేను చెప్పేసిన. ఇక మీరు జొమాటోలోనే ఆర్డర్ చేసుకుంటారో ఇంకా ఎలా ఆర్డర్ చేసుకుంటారో మీ ఇష్టం, ఓకేనా? కాకపోతే కొంచెం ఆచితూచి మంచి హోటల్ నుంచి తెప్పించుకొని తినుర్రి, ఓకేనా? ఇంకా ఇవాళ వీడియో అయితే గిదే అన్నమాట. వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? సో మన మంచిగా అనిపిస్తే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.